ఏమాయ రెడీ అయినావా? అందరు పోతుండ్రు కావచ్చు, బస్సు పోతుంది, తొందర రెడీగా.
నాదేముంది, నేను ఎప్పుడో రాడైనా మీరు సింగిల్ సింగారిచ్చే వరకే లేట్ అవుతుంది. మీది అయిందా ఫస్ట్?
అబ్బో ఏం లేట్ అయింది, నేను చీర కట్టుకొని నక్లెస్లు గాజులు మ్యాచింగ్ అన్ని ఏరుకొని వేసుకునే వరకు మా అంటే గంట అయింది. బాగానే అయిందా?
బాగానే అయిందంటే బాగానే అయింది, గంట ఏమన్నా తక్కువనా? నేను చూడు 5 నిమిషాల్లో పాయింట్ షర్ట్ వేసుకుని అయ్యే పీకింది మాది. దూసుకుని బీసుకుని కూడా అవసరం లేదు, ఇట్లా గిట్లా అనుకుంటే అయిపోయా.
అందుకే కొంచెం ఎగ్గిలెగ్గిలు ఉంటారు నీ మొగోళ్ళు.
మాదాల్తి చిన్నోరు రెడీ అయిందా మరి?
ఆడెందుకు వాడు అద్దు, ఆడ ఇట్లా ఐస్ క్రీమ్ బండో ఇంత షాప్ ఉన్నదనుకో ఐస్ క్రీమ్ కొనివ్వమంటాడు, దుకాణం మొత్తం నాదే నాకే కొనివ్వమని అంటాడు. మనం పెళ్లికైనట్టుండదు, సూపర్ మార్కెట్కి అయినట్టుంటది.
సరే తీ. మరి వాళ్ళు కట్నం ఎంత పెట్టిరే? మరి వాళ్ళకి మనం ఎంత రాపించరు మళ్ళా?
అయ్యో నాకు అసలు కట్నం గురించి యాదే లేదు. వాళ్ళు అసలు కట్నం రాపిచ్చిండ్రో రాపియలేరు నాకైతే గుర్తులేదు, ఒకసారి అయితే బుక్ అయితే చూడు.
కట్నాల బుక్ ఉంది కదా, అందులో చూద్దాం. ఎంత పెట్టిర్రో ఏమో. హీరోన్ కదా, 101 రూపాయి ఉంది.
ఓరిని అక్క 101 రూపాయ? ఇగో మనం 101 రూపాయి రాయించడద్దు, వాళ్ళు 4 ఏళ్ల కిందట రాయించిండ్రు కదా, ఇప్పుడు ఇట్లా అంత రాయిస్తే ఇజ్జత్ పోతుంది. 200 రాయించుదాం.
ఏంది 200? వాళ్ళు 100 పెట్టిర్రు, మనం 100నే పెడదాం. 200 అంటే ఏంది? అప్పుడేమన్నా వాళ్ళ ఇల్లు తక్కువ వచ్చిర్రా? ఇంటి మొత్తం వచ్చిర్రు నలుగురు ఐదుగురు కలిసి, మొత్తం 500 తిండి తిన్నారు దగ్గర దగ్గర. వాళ్ళు కట్నం రాపించింది 100 రూపాయలేనే. 200 అంటేనేమైంది? మనం పోయేది ఇద్దరం.
ఇగో కొందరు గట్టనే ఉంటారు, కట్నం ఏమో తక్కువ రాయిస్తారు, ఇంటి నలుగురు వచ్చి మంచిగా తినిపోతారు. ఇక వాళ్ళు అట్లా రాయించిందని మనం గట్ట రాయిస్తామా? అట్లా రాయించి ఇజ్జత్ పోతుంది, 200 రాయించుదాం.
సరే తీ, 200 అయితే 200. మరి బస్సు కోదామా బండి కోదామా?
బస్సు పెట్టిండ్రు కానీ బస్సు కూడా బాగా మంది ఉంటారు, అంత ఒత్తుకొని ఒత్తుకొని ఇబ్బంది అవుతుంది. బండి మీద మంచిగా ఫ్రీగా పోయేద్దాం.
నీ అవ్వ మళ్ళీ బండి అంటుంది. ఇట్లా పెట్రోల్కి 100 రూపాయలు బొక్క, 200 కట్నం 100 ఇవి, మొత్తం 300 బొక్క. ఏం కత్తి 300కు న్యాయం చేసేస్తాం. సరేనే బండి మీద పోదాం, కానీ 300 తిండి తిని రావాలి. మనం పెట్టిన 200 కట్నానికి న్యాయం చేయాలి.
200 కట్నం అంటావు, 300 తిండి తినాలంటావు, అదేంది?
ఇప్పుడు బండి మీద పోతలేమా? 100 రూపాయలు పెట్రోల్ కొట్టియామా? బండి ఉత్తనే పోయి వస్తుంది ఏంది?
చీ నీ అవ్వకి పైసలు కూడా లెక్క పెట్టబడితివి. నాతోనంటే ఈ ముచ్చట అన్నావు అని మందితోని ఇట్లా అనేవు, మానం పోతుంది, నోట్లు ఉంచుతారు.
నువ్వు భలే ఉన్నావు పో. ఆడు 100 రూపాయలు కట్నం పెట్టి కొంప అంతా వచ్చి తినిపోంగలేంది, మనం 200 కట్నం పెట్టి 300 తిండి తినాగానే వచ్చిందా?
ఇగో నువ్వేమన్నా వేసుకున్నా తొనర్రకు, నేను తినే తిండి తింటా, ఇక నువ్వెంతన్నా తిను నీ ఇష్టం అని.
తింటేనే తింటా, ఎందుకంటే రేపటి నుంచి సట్టి సొత్తంది నాకు మళ్ళీ నెల రోజుల్లో కూలి తీయాలి. ఇవాళ తిన్నామనుకో రేపటి నుంచి నెల రోజుల దాకా మళ్ళీ బంధు.
చీ నీ అవ్వ గిట్ల తయారైనవేంది నువ్వు అసలు? ఇక సట్టి సొత్తందని కక్కేదాకా తింటావేంది? కడుపులో పట్టే అంత తినాలి.
ఏ ఆగే, నీకేం తెలియదు, నేను 200కు డబల్ న్యాయం చేస్తా. నీ అవాడు 100 రూపాయలు పెట్టి కొంప అంతా వచ్చి తినిపోగలేంది, నేను 200 పెట్టి తినాకనే వచ్చిందా?
సరే తీ, నువ్వెంతన్నా తిని నాకు అవసరం లేదు కానీ అన్న అయితే ఇచ్చి రాపోడా, మనం బోంగ చూస్తే ఏడతాడు మళ్ళీ అత్తా అని.
సరే తీ.
ఏమాయనే నీ తయారవుడు గంగలవోను ఇంకైతలేదా అనే? ఏమో పెళ్లికి తయారైనట్టు తయారు కాబట్టి చెప్పండి రావే. మళ్ళా మీ సేవోడు ఆయనతో షాప్ మూసిండనుకో పని గంగల పోతుంది.
ఏం ఓడుతున్నావే నువ్వు? ఓడితే వాడకట్టాని తినబడతట్టున్నది. అత్త ఆగలేవే, పెదవులు వాళ్ళకి లిప్ బామ్ పెట్టుకుంటానా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నీ పెదవులు వలుగుడు కాదే, అందరి పెదవులు వలుగుతానే ఈ చలికాలం. ఈ అవ్వ ఈ పెదవులు వలిగే బదులు ఇక కట్టెలు వలిగినా మంచిగుండే, పొయ్యిల్లాన పెట్టుకొని నీళ్ళు కాగా పెట్టుకుందు.
నీ ముఖం ఇంకా కట్టెలు వలుగుతాయి ఆనే, ఏమో నువ్వు బాలే మాట్లాడుతున్నావు.
సరేగా నాకు కూడా ఇయ్యి, నా పెదవులు కూడా అంత వలిగి పాడైన ఇంత ఊసుకుంటా.
ఇగో తీసుకో, బాగా ఒడగొట్టకు, అసలే దానికి 40 రూపాయలు, గింతంత పెట్టుకో, చలికాలం మొత్తం అయిపోయాక కావాలి నాకు.
అయ్యో అయిపోతే కొత్తది మా కొనితే తీయరాదు. దీనికి మా అంటే 20 రూపాయలు 15 రూపాయలు ఏమో 40 అనవర్తివేందే.
నీ ముఖం దానికి 40 రూపాయలు, తొందర పెట్టుకో, మనం ఈసేవాడు మూసిననుకో మన పని గంగల పోతుంది.
సరే.
అయినా కానీ మనం అసలు మీ సేవకి ఎందుకు పోతున్నామే?
ఆ మీ సేవ కానే, ఇగో నా ఫోన్ది గ్లాస్ వలిగిందే, గ్లాస్ ఎంచుకొని వద్దామని పోదామంటాన్నా.
అవునానే, అట్లయితే మంచిగా నా ఫోన్ కూడా పౌ చేయించుకుంటానే.
ఎవని ఇది ఎర్రి పప్పు అనుకున్నా కానీ ఇది కొండెర్రి పప్పనే. ఓ పిసనానా, గ్లాస్ ఎంచుకొని కాదే, మీ సేవకు సర్టిఫికెట్ల కోసం పోతాన్నాం.
మరి నువ్వే అంటివి గానే, నువ్వన్నాక నేనన్నా, నాకు తెలియక.
సరే తీ, ఇగో ఇంట్లో పెట్టుపో.
ఆనే మనం ఇప్పుడు పోయేదైతే మీషోకేగా, మరేమన్నదేమన్నా?
ఓ పిసనానా, మనం పోయేది మీ షోకు కాదే, మీ సేవకు.
మీ సేవకా? మనం ఇప్పుడు పోయి ఏం చేసుడే?
అబ్బా సర్టిఫికెట్ల కోసం అని చెప్పినా గానే నిన్ను సోపతికి తీసుకుపోయే బదులు కుక్కిల పడ్డ ముసల్దాన్ని తీసుకుపోయింది నయం.
అయ్యో ఏదో నాకు తెలియక అడిగిన్నే, పా పోదాం. నీకు అంత ఇంపార్టెంట్ అనే సర్టిఫికెట్లు ఇప్పుడు?
ఇంపార్టెంటే ఆ సర్టిఫికెట్లు ఇవాళ నా చేతికి రాకపోతే గిట్ట నీ చదివిందంతా ఒక్క కాడికత్తది.
సరే పా మరి. ఇగో ఆడికి అయినాక మరి నాకు పానీపూరి తినిపియాలే.
తినిపిత్తనే పా.
పా. మళ్ళా గదాన్ని ఎందుకు పట్టుకొస్తున్నావు? దాన్ని ఇంట్లో వారేసి రాపోవు.
అరే నీకేం తెలుసే, ఆడికైనాక అంత దుమ్ము వాడి పెదవులంతా వలుగుతాయి, ఆడికైనాక పెట్టుకుంటా.
ఏమోనే నీతో ఏమైనా నాకు గండమే ఉన్నది. దా.
నాడు ఇవరకే లేట్ అవుతుంది, వంటలు కావచ్చు. లేట్గా పోయినాం అనుకో అంత భోజనాలు ఏముండయి.
ఏ ఆగుతావా? రావనే వాడికి పా.
అగో ఎటు పోతారా?
మేము ఆరా భోజనానికి పోతున్నాం,
ఈ భోజనానికి కాదు పెళ్లి పోతున్నామని చెప్పు, ఇజ్జత్ దిత్తావు.
పెళ్ళికి పోతున్నాం రా.
అబ్బా అట్లయితే మీరు దావత్ మిస్ అయినట్టే.
దావతా? దావత్ ఎక్కడిదిరా?
అరే నా బర్త్డే రా, మీరు అడిగిరు కదా దావత్ ఇవ్వని, అందుకే ఇయ్యాలి ఇస్తానా. అద్దంటే చెప్పు ఇయ్యా.
దావతా?
దావతా?
అరే ఇవాళ మేము పెళ్ళికి పోతున్నాం, పెళ్లికాడ తినేస్తాం, రేపు నువ్వు దావత్ ఇవాళ వద్దు.
ఓరు వారి రేపు సట్టి చూస్తాంది రో, అందుకే ఇయ్యాలి ఇత్త దావత్ అంటా అన్నా.
అబ్బా సట్టాన్ని నాకు తెలిసేరా చిని అవ్వ, ఈ సట్టి 2 రోజుల తర్వాత వచ్చిన అయిపోవు. ఇగో ఇవాళ అక్కడ మళ్ళా మటన్ కూరరా, నువ్వు ఇచ్చే చికెనేనా?
ఎందుకు నువ్వు ఇజ్జత్ దిత్తున్నావు అంతా?
ఆగు నీకేం తెలియదు. అరే లేకుంటే సాయంత్రం వచ్చినాక అరేంజ్ చేయరా.
ఏ నువ్వు అంత పిస పిస మాటలు మాట్లాడు, కానీ ముందట ఇజ్జత్ దిత్తున్నావు.
ఏ నాకు అవన్నీ సంబంధం లేదురా, మీరు పెళ్లి కాడికే ఓరి సావు కాడికే ఓరి, నేను దావత్ ఇస్తా అంటే ఇత్తా అంతే. నవీన్ గారు కూడా నేను చెప్పిన, ఆడు కూడా వస్తాడు, ఎంతమంది రాలేదనుకో అంత ఖర్చు నాకే తగ్గుతుంది.
అరే అత్తునరా మా అత్తును, నీ వాటికెళ్ళేమో మటనా ఇటుకెళ్ళేమో చికెనా, రెండింటికెళ్ళి కొట్టుకుంటాను నాకు పానం.
ఏం చేద్దామంటావు మరి?
అరే నువ్వు ఒకవేళ అటు పోయినావనుకో ఓన్లీకు మటనే, ఒకవేళ నాకెళ్ళి వచ్చినావనుకో చికెన్తో పాటు మందు కూడా.
మందా?
మందంటే మాన లేకుండా పోతావు, నీ గురించి నాకు తెలియదా?
ఏ నువ్వు ఆగే, నీ ఇప్పుడు పెళ్ళికెళ్ళి పోయినా అనుకో కట్నం చదివించాలి, 200 బొక్క, అట్లనే పెట్రోల్ కూడా బొక్క, నీకేం తెలియదు.
ఎందుకంత ఎగ్గిలెగ్గిలి చేస్తావు? అసలు వాళ్ళు మన పెళ్ళికి వచ్చిండ్రు, కట్నం చదివిపించిండ్రు, గాయంత తెలివి లేదా?
ఇగో వాళ్ళు 100 రూపాయలు కట్నం చదివించారు కదా, మనం కూడా 100 రూపాయలు కట్నం వెళ్తాను పంపిద్దాం గంతే. అరే సుమారుగా నేను ఇటే వస్తారా దావత్కు, నువ్వు వస్తావా రావా?
ఇక నువ్వేనాక నేనేం చేస్తా, నేను కూడా అత్తా.
మేము ఇద్దరం వస్తాం రా, పెళ్ళికి బంద్ చేస్తాం.
గదే మరి రేపండి సట్టు వస్తుందని అందరికీ దావత్ ఇస్తా అని చెప్పిన తర్వాత నాకు దావత్ ఇయ్యాలని నన్ను బదనాం చేయొద్దు. సరే దావత్కైతే వస్తారుగా మరి.
పెళ్ళే క్యాన్సిల్ చేసా ఇక రామా మా అత్తం.
అత్తం అత్తం.
సరే మరి నేను పోయి అశ్విన్ దీపాలకు చెప్పత్తా, అత్త వచ్చిన వాళ్ళే లేకపోతే లేదు. ఏడికి రావాలో మీకు ఫోన్ చేసి చెప్తా, రెడీ ఉండుర్రి.
సరే.
అగో అక్కలు, నేనే మీ ఇంటికి వస్తానా, మీరే ఇటు వస్తారా?
మా కోసమా? మా కోసం ఎందుకన్నా?
మీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని.
సర్ప్రైజా? ఏం సర్ప్రైజ్ అన్నా?
నేను వాగే, ఏ సర్ప్రైజ్ అయినా మనకి ఇలా నడవది, మనకి ఇలా ఇంపార్టెంట్ పని ఉన్నది.
నేను ఇచ్చే సర్ప్రైజ్కు దిమ్మ తిరిగి మీ మైండ్ వైట్ కావాలి.
ఇగో అన్న, మైండ్ వైటే గాని బ్లాకే గాని రెడ్డే గాని గ్రీనే గాని మాకు ఇవాళ ఇంపార్టెంట్ పని ఉన్నది గంతే.
అబ్బా సర్ప్రైజ్ అటనే మైండ్ వైట్ అవుతుంది అట్నే.
ఏను వాగే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మనకి ఇవాళ ఇంపార్టెంట్ పని ఉందని చెప్పినాగా.
సర్ప్రైజ్ అంటే ఏమనుకుంటారు? ఇవాళ నేను దావత్ ఇస్తాన్నా.
అయ్యో అన్న, మేము ఇలా దావత్కు రాము, మాకు ఇంపార్టెంట్ పని ఉన్నది.
ఏ పోరి నువ్వు సపడకుండా ఏమో దావత్కి రానంటాను, ఇంపార్టెంట్ పని రేపు వేసుకోవచ్చు. ఇగో అన్న దావత్కి నేను అత్త, ఇంపార్టెంట్ పని ఉందట, అది రాదు అది రాదు.
ఖతం.
సరే మరి నేను ఇయ్యాలే దావత్ ఇస్తా, రేపైతే ఇయ్యా, వచ్చినోళ్ళే.
అయ్యో రేపెందుకు ఇయ్యవన్నా?
ఎందుకంటే రేపు ఉండాలి సత్తి సొత్తందుర్రా.
ఏ అట్లయితే నేను కూడా వత్తా, మళ్ళీ ఇయ్యాల తినకపోతే నెల రాక బందే తినుడు.
ఇవరాక రానంటే కదా, ఏదో ఇంపార్టెంట్ పని ఉందంటే కదా, చేసుకోపా మరి.
ఇగో అన్న నా పని కాదు, ఇగో దీందే పని. దావత్ అన్నాక పనిష్ పెట్టుకొని వస్తాంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సరే మరి అన్ని రెడీ అయినాక ఫోన్ చేస్తా, ఎక్కడికి రావాను రెడీ ఉండుర్రి.
అన్న మరి చీర కట్టుకొని ఇంత మేకప్ వేసుకొని నగలు పెట్టుకొని రావన్నా అన్న?
అయినా కానీ గవర్న ఎందుకు?
నువ్వే కదా అన్న రెడీగా ఉండుర్రంటివి, అందుకే రెడీ అయి ఉందామని.
ఓ పిసక్క, రెడీ అంటే ఆ రెడీ అవుడు కాదు, అక్కడ మొత్తం రెడీ అయినాక ఫోన్ చేస్తా రారి అంటన్నా.
ఓహో అట్లనా, సరే సరే
సరే మరి ఫోన్ చేస్తా.
ఆనే ఇప్పుడు మనం మీషో కూడా బందే కదా.
ఓ పోరి మీషో కాదే మీ సేవకు.
గదే గదే. ఇక ఇప్పుడు ఏం చేస్తావే, సప్పుడేకి ఇంటికి పోయి కొంచెం బందంపా, ఆడు ఫోన్ చేసినాక పోవచ్చు.
ఏ పండుడా, పండుడెక్కడిదే? ఒకవేళ పండుకున్నాం అనుకో అటే నిద్ర పడుతుంది. ఆడు ఫోన్ చేస్తే మనకు సోయి ఉండేది, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దావత్ అటే పోతుంది, మనం ఇటే వండుకుంటాం.
రైటేనే, పండుకోవద్దు, తెలివితోనే ఉందాం.
బాయ్.
పా.
ఓ నరసింహస్వామి, రేపటి నుంచి సట్టి వస్తాండి, ఇవాళ ఎవరో ఒకరు దావతిచ్చారా చూడు దేవుడా.
అరే ఏంట్రా ఇది?
నా కోరిక పడితే పెద్ద కొబ్బరికాయ కొడతా దేవుడా.
ఇదేందా ఇదే?
ఏమైందిరా శివ, దేవుని ఏదో పెద్ద కొనే కొని కొడుతున్నట్టున్నావుగా.
ఏ ఏం లేదురా.
సరే మరి నేను ఇలా నా బర్త్డే దావత్ ఇస్తానా, అత్తవా?
దేవుడా నువ్వు ఉన్నావయ్యా. ఏ అత్తరా అత్త, నేను దావత్కి అత్త.
ఒరే అక్క, ఇవరాక దేవుని మొక్కింది ఇదేనారా?
ఇదేరా, రేపు సట్టి వస్తాను కదరా, ఇదే మొక్కిన ఇవ్వరాక.
అబ్బ తాగుబోతోడా, దేవుని ఇట్లా కూడా మొక్కుతారా?
ఎవడు మొక్కుతాడో మొక్కాడో నాకు తెలియదురా, నేనైతే మొక్కుతా, నాకైతే కౌసు కావాలి.
ఒరే అక్క, కౌసు కోసం ఏదైనా కోసుకోటట్టే ఉన్నావు గారు నువ్వు.
కౌసు అంతే కోసుకుండు కాదురా, కౌసు అంతే పిస నాకు సత్తా నేను కౌసు అంటే.
అవురే గింత పొద్దుగా అలా గంటగా ఎందుకు తాగినవురా, మొత్తం నత్తిపోతుంది మాట అంతా.
ఏ బాగా తాగలే, 90 తాగిన అంతే.
అబ్బో అట్లయితే తాగినాక గట్టిగా తింటావు అయితే.
అరే నాకు మందు లేకుండా మంచిగా, నాకైతే ముక్క కావాలరా.
సరేరా రెడీ ఉండు, ఫోన్ చేస్తా.
సరేరా దేవుడా, రేపు నీ కొబ్బరికాయ కొడతా.
దేవుడా.
అనే ఫోన్ గిట్ట చేసిండా అనే?
ఏ నాకు ఇంకా ఏలే కానీ నీకు చేసిండా?
ఓ పిసదానా, నాకు ఫోన్ చేస్తే రాదే, నా ఫోన్లో బాగా ఛార్జింగ్ లేదు.
ఓ పిసగా ఇద్దానా, ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే ఫోన్ రాదా అనే? సిగ్నల్ లేకపోతే ఇట్ట ఫోన్ రాదు. అయినా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ కాలేగా, ఆన్లోనే ఉందిగా.
ఏ ఆన్లైనే ఉందే.
ఏ ఆన్లుంటే మా ఫోన్ వస్తుంది, ఆన్లోనే ఉండే నాకు చూద్దాం. నీ అవ్వని ఇంకా ఫోన్ చేస్తలేడు కానీ సపడేక నేనే ఒకసారి మిసుడు కాలు ఇయ్యన్నానే.
ఏ ఇయ్యే.
ఇదిగో మనం మిసుడు కాలు ఇచ్చినామనుకో ఇక మనల్ని మర్చిపోడే, మనం ఉన్నామని గుర్తుకుంటది.
ఇచ్చినవానే?
ఆ ఇచ్చిండే, ఇక ఇప్పుడు మనం మా గుర్తుకుంటామే.
దేవుడా.
అరే అసలు వాళ్ళు మనని రమ్మని ఇల్లు ఎటు పోయిర్రే?
ఏమోరా, నా డౌట్కు మా ఆయన కూడా లేడు అంటే వీళ్ళు తాగేదందుకే వేండ్రు. ఉత్తగా పెళ్లి క్యాన్సిల్ చేసిండ్రా. ఇగో ఈ దావత్ కోసం రెడీ అయిన వన్నైనా దావత్ కత్తవ రావని తీసుకొని వచ్చిండు.
మేం కూడా మీషో కోదాం అనుకున్నాం అక్క.
ఓ పిసదానా, మీషో కాదే మీ సేవా.
గదే గదే, ఇగో మీ సేవ కోదాం అనుకున్నాం, ఎగిరితా పెట్టింది పిసది, దావత్ అన్నం గిడి తీసుకొచ్చింది.
నువ్వు ఆగురా, నువ్వు కూడా మీ అయ్య లెక్కన తయారైతున్నావు.
ఓర్ని అక్క, ఈడు గింతలేడు ఇప్పుడే షియా అంటాండేంది అక్క?
మొత్తం అయ్య బుద్ధులైనా ఏం చేసుడబ్బా.
ఇక మన లెక్కనే మన పోరగాళ్ళు తయారవుతారు. పూర్ణి అక్క గింతంత లేడు, భలే మాట్లాడుతాండేందక్క.
చెప్పినగా అబ్బా, మొత్తం అయ్య బుద్ధులే. ఇక పిల్లగాడు కదా ఏమనుకోకుండ్రి.
బండ్ల నీడ పెట్టిపోయిర్రంటే ఇక గంతే, వచ్చినాక మంచం ఎక్కుతారు.
అంతేగా అంతేగా.
తాగినాక బాగా తింటారంటారు, నిజమేనా పిల్ల?
తింటారట, ఇక మనకేం తెలుసు. అగో అత్తార్రు.
అరే అక్క, వీళ్ళు రానే వచ్చారు కదా.
వచ్చిండ్రా.
అరే శివరా, నువ్వు గంట గంట అయినా?
అరే నేను చిన్నప్పుడు పాలు తాగిన అనుకుంటానా రా? చిన్నప్పుడు నేను బీర్ తాగి పెరిగిండ్రా.
ఓరి నీ అక్కిడి బీరు దాగి పెరిగితే మరి నేను చిన్నప్పుడు ఉగ్గు తిని పెరిగిన అనుకుంటారు రారా? లేదు, నేను కౌసు కౌసు తిని పెరిగినరా.
డేంజర్గా ఉన్నారు.
మీరు పెద్ద కౌస్ ప్రియులే ఉన్నారు గారా.
మరి కౌసు కన్నతల్లో మేము. నమస్తే.
Good morning
బాగానే అయినట్టుంది కదా.
అక్క. బర్త్డే దావత్ అంటే మినిమం ఉంటుంది, మళ్ళీ అల్ల నేను ఇచ్చిన ఇంకెట్లుంటుంది, వేరే లెవెల్ ఉంటుంది.
సరే గాని మీరు తాగచ్చిర్రు గాని మాకు చికెన్ తెచ్చిర్రా లేదా?
చికెన్ తేలే, మేమే తిన్నాం చికెన్.
అరే చిక్కు, నువ్వు బాధపడక, వాళ్ళు ఉత్తగానే అంటారు. చీయ తెచ్చినాం, తిండే కావాలి నువ్వు.
ఏమి ముచ్చటాపుర్రి, ఆకలి అయితే అని చెప్పని రారి తిందాం.
అరే తిందామే తిందాం, కానీ ఇక్కడ పని లేదా అనే ఊకే మిస్ కాల్ మిస్ కాల్ ఇస్తాను.
అంటే మమ్మల్ని దావతుకు పిలుతో విలువవో ఏడో మర్చిపోతావేమో అని మిసుడుకాలు ఇచ్చినాం. మిసుడుకాలు ఇస్తే గుర్తుకుంటామని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
గుర్తుకున్నదిగా, పిలిచినగా, ఇంకేంది తిందాం పటోరి. ఇగో అందరు తృప్తి అయ్యరా, అందరు తృప్తి కావాలి. ఇంకోసారి దాన్ని దావత్ చేయలేదు అట్లా ఇట్లా నా పేరు బాగా చేయకుర్రి. మళ్ళా 31కు అందరం మళ్ళీ దావత్ చేసుకుందాం, ఓకేనా?
ఓకే.
రైట్, చలో.
ఆగురా, నువ్వు కూడా మీ అయ్య లెక్కన తయారైనావు. నవ్వుతాడేమన్నా అంటే మళ్ళీ ఏ అంటాడు
చూడు
అను గట్టిగా అను. సుమన్ చూడు, సుమన్ చూడు, సుమన్ చూశాను. సీయ ఇగ్గు సీయ. ఏ అశు అను, ఏ అశు అను, ఏ అశు అను, ఏ అశు గట్టిగా అను, ఏ అశు. అను అమ్మ చెయ్యను.
మీ మమ్మీని చూసాను.
నువ్వు ఆగురా, నువ్వు కూడా మీ అయ్య లెక్కన తయారైతున్నావు.
Roll camera action. Mummy చెయ్య.
ఆగు, నువ్వు కూడా మీ అయ్య లెక్క తయారైనామని అర్థమైతుంది. నవ్వకు, నవ్వుతే మూతించి గుద్దుతా. ఏంటిది
ఇప్పుడు నవ్వలే.
యాక్షన్.
మీ అమ్మకి చెప్పు, అమ్మ చెయ్య.
మళ్ళా చెప్పు
గట్టిగా.
అమ్మ షియ్య.
అమ్మ.
ఆగు, నువ్వు కూడా మీ అయ్య లెక్క తయారైనామని అర్థమైంది. షియ్యనే ఆగు.
ఓ నరసింహ స్వామి, రేపటి నుంచి సట్టి వస్తుంది. ఇవాళ ఒకరు దావత్ అంతే.